Hi friends, welcome to our channel మీ తెలుగు అమ్మాయి. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు తేదీ వచ్చేసి 30 తారీఖు 8వ నెల 2025 శనివారం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకైతే ఒక స్టాక్ అయితే దిగుమతి అయితే అవుతుంది. ఇంకా నిన్న టాప్ రేట్ వచ్చేసి 650, 700 అయితే టాప్ రేట్ పోయింది. ఇంక ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. స్టాక్ అయితే నైట్ అయితే సరుకు దిగుమతి, తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి. దిగుమతి అయితే స్లోగానే వచ్చింది. ఇంకా ధరలు ఎలా పోతాయి ఏంటి అని మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి. వీడియో నచ్చితే లైక్ చేసి ఆల్ అని బటన్.